ఫ్రెండ్స్, మీకు ఒక చక్కటి మాట చెప్పనా? ఈ మూడు ఉంటే వాళ్ళే అసలైన కోటీశ్వరులు. అదేంటో చెప్పనా? కంటి నిండా నిద్ర, పడుకోగానే నిద్ర రావడం, ఏం తిన్నా జీర్ణమయ్యే శక్తి, సరేనా? ఇంకా చేతి నిండా పని, మనం ఎప్పుడు పని చేయాలన్నా పని ఉంటుందన్నమాట. అదేంటి చేతిలో డబ్బు ఉండాలి, ఇంకా ఆస్తులు ఉండాలి కదా, వాళ్ళే కదా అసలైన కోటీశ్వర్లు, ఏం కావాలన్నా డబ్బులు ఉంటేనే కదా ఖర్చు పెడతాము అని అనుకుంటారు కదా అందరూ. కానీ వాళ్ళు ఏంటంటే బాగా డబ్బుండే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి పడుకోగానే నిద్ర దేని మీద, ఈ డబ్బులు ఎక్కడ పోతుందో, ఈ బంగారం ఎవరన్నా ఎత్తుకుని వెళ్తారో, దొంగలు వస్తారో, ఎక్కడ వాళ్ళు ఏమంటారు, అదే అమౌంట్ ఎక్కువగా ఉంటే వాళ్ళు వస్తారు చూడండి ఎంక్వైరీకి, వాళ్ళు ఎక్కడ వస్తారో అని చెప్పేసి చాలా భయం ఉంటుందన్నమాట. కానీ ఏదో రూపాయి 2 రూపాయలు ఉండేవాళ్ళు, రూపాయి 2 రూపాయలు అంటే అట్లా కాదు, మినిమం ఉండే వాళ్ళు అయితే ఆ భయం ఉండదన్నమాట. ఆ పూటికి పని చేసుకొని తినేసి హ్యాపీగా ఉంటారు కదా, భయం అనేది ఉండదు. ఒరే మన ఇంట్లో ఇంత డబ్బు ఉంది ఎత్తుకొని వెళ్తారు, ఇంత బంగారు ఉంది అనే భయం ఉండదు. ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు అందరికీ ఉంటుంది గోల్డ్ కానీ అమౌంట్ కానీ, కానీ ఎక్కువ కాదు నేను చెప్పేదన్నమాట. కానీ అందరికీ ఆశ ఉంటుంది కదా, ఎవరికి నాకైనా ఉంటుంది ఎదగాలని చెప్పేసి, అందరికీ కష్టపడి ఎదుగుతాం ఏంటి అంతే కదా. ఎందుకు అతి ఆశ అత్యాశగా వెళ్ళేది లేనిపోని కోరికలు, ఏమంటారు? ఇకపోతే చేతి నిండా పని ఉన్నదనుకో, మనం హెల్త్ బాగున్నప్పుడు పని చేసుకుంటాం, లేనప్పుడు హెల్త్ చూసుకొని పడుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ బాగున్నప్పుడు పని చేసుకొని చేతి నిండా డబ్బులు వస్తుంది, మనకు కావాల్సిన అంతా తీసుకోవచ్చు అనమాట. ఇక ఏం తిన్నా జీర్ణమయ్యే శక్తి, మనకి ఆశతో ఏదన్నా తినాలనుకుంటాం అనమాట. అప్పుడు ఏంటంటే కొన్ని మనకి జీర్ణం కాదు, కొన్ని హెల్త్ పాడవుతుంది, ఇది తినకూడదు తినకూడదు అనుకుంటాను కదా, అప్పుడు చాలా బాధ అవుతుంది కదా. కాబట్టి ఏది తిన్నా జీర్ణమయ్యే శక్తి అనమాట. ఇంకోటి కంటి నిండా నిద్ర. ఎన్నో టెన్షన్స్ ఉంటాయన్నమాట. డబ్బులు ఎక్కువ ఉందంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ప్లస్ వాళ్ళ కంటి నిండా నిద్ర కూడా ఉండదన్నమాట. ఎప్పుడు పని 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 చెయ్యాలి నిజమే, కానీ మనిషికి మించిన పని అవసరం లేదు. ఒక రోజుకి ఒక మనిషి 8 గంటలు నిద్రపోవాలి, కనీసం 6 గంటలైనా నిద్రపోకపోతే ఎలా? అది లేదని 1 hour 2 hour 4 hours అలా నిద్రపోతే హెల్త్ పాడవక ఏమవుతుంది? కాబట్టి ఇది ఎందుకు చెప్తానంటే, మా ఆయన్ని నేను ఏమండి బయట జాబ్స్కి వెళ్దాము అంటే వెళ్దాము టైం రాని ఇప్పుడు వెళ్దామంటే లేదు, ఇప్పుడు జాబ్కి వెళ్ళామనుకో వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి, కానీ మన పొలంలో మనం పని చేసుకున్నాం అనుకో మనం ఒక నలుగురికి పని ఇస్తాము, ప్లస్ మన పని మనం చేసుకుంటాం, మనల్ని ఒకరు బెదిరించే వాళ్ళు ఉండరు, ఒకరు మనకి పని చెప్పే వాళ్ళు ఉండరు. కాబట్టి మన పని మనం చేసుకుంటాం, హెల్త్ బాగాలేనప్పుడు పడుకుంటాం, బాగున్నప్పుడు పని చేసుకుంటాం, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాము అని అంటాడనమాట. అది మంచిదే, కానీ డే టు డే రోజు వెళ్తే అది మంచిది కదా. మీలో ఎంతమందికి మీ ఇష్టంగా మీరు వ్యవసాయమే కాదు ఏదైనా పని చేయడం ఇష్టం లేదా జాబ్కి వెళ్ళడం ఇష్టమా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇదే అనమాట మ్యాటర్. ఈ మూడు ఉంటే చేతి నిండా పని, ఏం తిన్నా జీర్ణమయ్యే శక్తి, కంటి నిండా నిద్ర, పడుకోగానే నిద్ర రావడం. నాకైతే ఫస్ట్ది అయితే చాలా ఇష్టం అనమాట. పడుకోగానే నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే అసలు పడుకోగానే నిద్ర వచ్చేస్తుంది అసలు, అది ఫుల్ హ్యాపీ అనమాట. చాలామంది ఇక్కడ పక్కన వాళ్ళు కూడా ఏమంటారంటే, ఏం తిన్నా అరిగిపోతుంది, మళ్ళీ నాకు ఏం తిన్నా అరిగిపోతుంది. ఇంకా ఇంకోటి ఏంటి, చేతి నిండా పని, అది కూడా ఉంది నాకు అసలు. ఎప్పుడైనా సరే A to Z ఏదో ఒక పని ఉంటుంది. ఇంటి దగ్గర ఏదో ఒక పని ఉంటుందా, పొలం దగ్గర ఏదో ఒక పని ఉంటుందా, లేదా పనికి వెళ్తే కూలి పనులు ఏదో ఒకటి ఉంటుందా. ప్లస్ ఇవి ఏవి లేకపోయినా నాకైతే నేను కుట్టు మిషన్ కుడతాను కదా, అది ఎప్పుడు ఉంటాను నాకు. కుట్టిన కుట్టిన అని అడుగుతుంటారు, కానీ నాకే పని చూసుకొని వీలు చూసుకుని కుట్టిస్తానని చెప్తాను వాళ్ళకి అనమాట. ఇలా ఈ మూడు అయితే నా చేతిలో ఉన్నాయి కాబట్టి నేను అదృష్టవంతురాలని. ఏమంటారు, నిజమేనా ఫ్రెండ్స్? అలానేం కాదులేండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి మన వీడియోకి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. Bye, see you, tata friends.